Praise the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
నవంబర్ పదహారవ తేదీ
రెండు వేల ఇరవై ఐదు
ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం
కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తును పరిశుద్ధ దేవాలయంలో ప్రతి ఆదివారం ఆరాధనలో ఆరాధిస్తూ బలిపీఠం ఎదుట మ్రోకరిల్లి పాపాలను ఒప్పుకుంటే క్షమించి తన కృపను కుమ్మరించువాడు యేసయ్య. దేవుని దేవాలయం విశ్వాసంతో కూడిన ధ్యానానికి తగిన స్థలం. ఆయన నివాస స్థలం ఇదే. ఇక్కడే దేవుని యొక్క ప్రేమను చవిచూడగలం. సజీవరాళ్ళ వలె మనం దేవుని ఆలయంలో ప్రభువు యొక్క ప్రేమపూర్వక దయను పొందాలి. దేవుడు సదాకాలము మనకు తోడై ఉండువాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించువాడు. విశ్వాసులు వరం అడిగి పొందడానికి పరిశుద్ధాలయము ముఖ్యమైనది. ఆయన ఆలయంలో నివసించుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది.
ఆయన ఆలయంలో ప్రవేశించుట ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని పొంది వృద్ధి చెందగలం. మనలో ప్రతివారు దేవుని సన్నిధిలో కనబడాలనేది దేవుని చిత్తమై ఉన్నది. అందుకే మనం దేవుని మందిరంలో నివాసంగా ఉండుటకు ఇష్టపడాలి. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు కొదువు చేయువాడు కాదు.
ప్రార్థన. నిత్యము ఆరాధన నొందదగు దేవా, నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాను కోట్ల స్తుతులను చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగై ఉన్న ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవునిగా నీవు మాపై చూపుచున్న నీ కృపా వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాం. రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ వినిపింపచేస్తూ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీపైనే ఆనుకుని ఉన్నారు. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతులుగా నూరంతులుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నిలపమని ఈ వారం అంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి మీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలుగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము.
ఏది మరిచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ
ఆయన ఆవరణములో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుషు రాకడ ధన్యత పొందగల కృపాభాగ్యములను దీవెనలను ఆయన అనుగ్రహించునుగాక. ఆమెన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్తెఫను వలె ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్తెఫను వలె ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.